హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం కార్తీక మాసంలో వచ్చేటటువంటి ksheerabdi dwadasi విశేషాల గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని ప్రారంభం చేసిన రోజు కనుక ఈ రోజును ksheerabdi dwadasi అని పిలుస్తారు. ఈ రోజునే దామోదర ద్వాదశి అని, యోగీశ్వర ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఉత్తాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. అందుచేతనే తులసి మొక్క వద్ద ksheerabdi dwadasi నాడు దీపాలు వెలిగించి పూజలు జరపడం అనాదిగా వస్తున్న ఆచారం. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం ప్రారంభించింది ఈ రోజే. అందుకే ఈ రోజుకి మదన ద్వాదశి అని, అమృతం కోసం సాగరాన్ని మందర పర్వతంతో చిలికారు కనుక చిలుక ద్వాదశి అని కూడా అంటారు. తులసి మొక్కకి ఎందుకు అంత విశిష్టత ఉందో మీకు తెలుసా? హిందూ సాంప్రదాయాల్లో తులసి పూజకి ప్రముఖ స్థానం ఉంది. తులసి మొక్క లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు కదా. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున కానీ సంధ్యా సమయంలో కానీ తులసి మొక్క వద్ద దీపం పెట్టడం మన సాంప్రదాయంలో ఒక భాగం. అసలు తులసికి ఎందుకంత పవిత్రత వచ్చిందంటే, కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమునందు 4 వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని మనకి శాస్త్రం చెబుతుంది. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసినప్పుడు సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కుతోంది. ఇక ksheerabdi dwadasi రోజున tulasi kalyanam కూడా జరుపుతారు. ఎందుకు జరుపుతారో మీకు ఎవరికైనా ఈ గాథ గురించి తెలుసా? వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కాలనేమి కుమార్తె బృంద. ఈ బృందను జలంధరుడు పెళ్లాడతాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడికి మరణించేలా శాపం ఉంటుంది. మరి జలంధరుడు ఎలా సంహరింపబడ్డాడు? రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైన జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్లు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు పరమశివుని చేతిలో హతుడవుతాడు.
ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు బృందపై అనురాగాన్ని పెంచుకుంటాడు. అంతటా దాత్రి, లక్ష్మి, గౌరీదేవి ముగ్గురు తమ అంశలతో మూడు గింజలను సృష్టించి భర్త మరణంతో సతీ సహగమనం చేసిన బృంద చితాభస్మంతో వాటిని కలపమంటారు. అప్పుడు గౌరీ ఇచ్చిన గింజ నుంచి తులసి, లక్ష్మి ఇచ్చిన గింజ నుంచి ఉసిరిక, దాత్రి ఇచ్చిన గింజ నుండి మాలతి ఉద్భవిస్తాయి. వీటిని చూసి మహావిష్ణువు ప్రశాంత చిత్తుడై ఉంటాడు. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది. కాబట్టి దీన్నే ksheerabdi dwadasi అని, చిలుక ద్వాదశి అని అంటారు. ఇక ఆనాటి నుండి ksheerabdi dwadasi రోజు తులసి చెట్టుకు, ఉసిరిక చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. ఈ రోజున తులసి మొక్క పక్కనే ఉసిరిక మొక్కను కానీ కొమ్మను కానీ నాటి ఆ రెండిటికి ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫలపుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. చక్కెర పొంగలి, పులిహోర, గారెలు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఈ విధంగా ksheerabdi dwadasi రోజున tulasi kalyanam చేసిన వారికి వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతోంది. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతోంది. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాల్లో ksheerabdi dwadasi రోజు తులసీ దామోదరుల కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. తులసి కోట వద్ద మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు వేసి దీపం పెట్టాలి. దీపం పెట్టి ఓం బృందావనీయాయ నమః అనే మంత్రం చదువుతూ తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ksheerabdi dwadasi రోజున పెరుగన్నం దానమిచ్చినట్లయితే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగుతాయని ప్రగాఢ విశ్వాసం.